చావా మూవీ చూసి ఇప్పుడే బయటకు వచ్చారు మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు. సో ఎలా ఉంది ఏంటి అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మూవీకి చాలా రావడం రేరు, మీరు ఈ ఫ్రీ టైంలో చూసుకొని చావా మూవీ చూడడం ఎలా అనిపిస్తుంది అండ్ ఎలా ఉంది?
ఏడున్నర సంవత్సరాలు అయింది థియేటర్కి వెళ్ళి సినిమా చూసి, కానీ చాలా రోమాంచితంగా ఉంది. ఒక హిందూ స్వరాజ్య స్థాపన కోసం, ఈ దేశాన్ని ఏకం చేయడం కోసం పరితపించిన ఛత్రపతి శివాజీ మహారాజ్, ఆయన తనయుడు సంభాజీ మహారాజ్ జీవితం గురించి తెలుసుకోవడం, ఒక నిజ జీవితాన్ని ఒక చిత్రీకరణ చేయడం నిజంగా నేను ఆ దర్శకుడిని, నిర్మాతలను కూడా అభినందిస్తున్నా. ఈ ఒక వీరుడు ఒక సుల్తాన్లతో కానీ మొఘల్తో కానీ వలస పాలకులు ఎవరైతే ఉన్నారో బ్రిటిషర్స్తో కానీ అందరితో పోరాడి స్వరాజ్య స్థాపన అనే ఒక భావాన్ని, ఒక జాతీయ భావాన్ని ప్రజల్లో భరత జాతిలో నింపిన వీరులు శివాజీ, ఆయన కుమారుడు ఛత్రపతి శివాజీ సి సంభాజీ సూరత్ నుంచి తంజావూరు దాకా ఒక సామ్రాజ్యాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించే దిశగా వారు ప్రయత్నాలు చేశారు. అయితే దురదృష్టవశాత్తు అటువంటి హీరోల గురించి కాకుండా మన దేశాన్ని వలస పాలకులుగా వచ్చి ప్రాణాల్ని హరించి, మహిళల మానాన్ని దోచుకొని, మన సంపదను దోచుకొని ఉన్న వలస పాలకులను, మొఘలను కానీ వీళ్ళని ఎక్కువగా ఇది చాలా వీరులుగా చూపించే ప్రయత్నం మన చరిత్రలో జరిగింది. చరిత్రను వక్రీకరించే ప్రయత్నం అరవై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇవాళకి కూడా చేస్తుంది. మేము ఢిల్లీ వీధుల్లోకి వెళ్తే ఎక్కడ చూసినా అక్బర్ రోడ్ అని, లేదా హుమాయూన్ రోడ్ అని, లేకపోతే ఔరంగజేబు రోడ్ కూడా ఉంది. ఔరంగజేబు రోడ్ పేరు మార్చినప్పుడు, ఔరంగజేబుని పేరు మార్చి డాక్టర్ అబ్దుల్ కలాం రోడ్ మార్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ లేదా కేజ్రీవాల్ పార్టీ, ఆప్ పార్టీ దాన్ని ఒక రాజకీయ అంశం చేసే ప్రయత్నం చేశారు. కుటుంబ సభ్యులను చంపి రాజ్యాధికారి కోసం కుటుంబ సభ్యులు చంపిన చరిత్ర మొఘల్ది, ఔరంగజేబుదైతే, మొత్తం సమాజాన్ని అంతా తన కుటుంబంగా భావించి స్వరాజ్య స్థాపన కోసం ప్రయత్నం చేసిన చరిత్ర శివాజీ మహారాజ్ది, సంభాజీ మహారాజ్ది. అర్థం చేసుకోవాల్సింది ఎవరు వీరులు, ఎవరు సమాజం కోసం పాటుపడ్డారని. అధికారం కోసం కుటుంబాలు చంపిన వారిని వారిని ఏదో హీరోలుగా చూపించే ప్రయత్నం, వారి పేర్లతో వీధులకు పేర్లు పెట్టడం లేదా కొన్ని పథకాల పేర్లు పెట్టడం అనే పని కాంగ్రెస్ పార్టీ చేసి దేశానికి తీరని నష్టం చేసింది. భావితరాలు తెలుసుకోవాల్సింది మన చరిత్ర, మనకు మనకు లభించిన వారసత్వ సంపద ఎంత ఘనమైనదో అర్థం చేసుకోవాల్సింది. ఒకప్పుడు విశ్వగురువుగా విలసిల్లిన భరతజాతి మళ్ళీ ఆ దిశగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పోతుంది. ఇటువంటి సినిమాలు చాలా రావాల్సి ఉంది, చాలా రావాలి. ఎందుకంటే చరిత్ర భావితరాలకు చరిత్ర తెలియాల్సి ఉంది. తెలియాలంటే ఈ సామాజిక ఈ మాధ్యమం ద్వారా, సినిమా మాధ్యమంగానే తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇటువంటి ప్రయత్నం చేసిన నిర్మాతకి, దర్శకులకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
సో ఇటువంటి సినిమాలు ఇంకా రావాలంటారు సార్? అంటే తెలుగు ఇండస్ట్రీ సినిమా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని భావిస్తున్నారా? అండ్ మీరు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు మూవీ ఇండస్ట్రీ?
ఖచ్చితంగా, ఎందుకంటే మనం చాలా వరకు చూస్తున్నాం, దురదృష్టవశాత్తు మాఫియా డాన్ల గురించో లేదా స్మగ్లర్ల గురించో లేదా వీరి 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 జీవితాల మీద సినిమాలు తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది చాలా దురదృష్టకరం. ఎవరిని మనం ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలని సమాజానికి చెప్తున్నాం, నవతరానికి చెప్తున్నాం, తెలియజేస్తున్నాం? స్మగ్లర్ల గురించా? సినిమా తీసే వాళ్ళలో కూడా మార్పు రావాల్సి ఉంది. నిర్మాతల్లో కానీ, వీళ్ళ సమాజం కోసం పాటుపడిన వాళ్ళు, సమాజం కోసం త్యాగాలు చేసిన వాళ్ళు, జాతి నిర్మాణం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు, దేశభక్తిని పెంపొందించే దిశగా, అంటే ఆనాడు శివ శివాజీ సంభాజీ మొదటి స్వాతంత్ర సమరయోధులుగా చెప్పారు. వలస పాలకులు వ్యతిరేకంగా వారు పోరాడి ప్రాణాలను అర్పించారు. దాని తర్వాతనే ఆ ఉద్యమ స్ఫూర్తితోనే తర్వాత అనేక మంది వీరులు పుట్టుకొచ్చారు. మహాత్మా గాంధీ గారు కావచ్చు, వీర సావర్కర్ కావచ్చు, లాలా లజపతి రాయ్ కావచ్చు, బాలగంగాధర్ తిలక్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, అనేక మంది, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, అనేక మంది. దాని ద్వారానే ఇవాళ మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకున్నాం. కొన్ని శతాబ్దాల పాటు మనం బానిసలుగానే బతికాం. కానీ ఆనాడు శివాజీ మహారాజు కానీ సంభాజీ మహారాజు ఊపిరి ఏదైతే చైతన్యం రగిల్చారో, స్వరాజ్య స్థాపన కోసం ఒక బీజాన్ని నాటారో, అవి ఇవాళ చెట్టుగా అయ్యి మన సామ్రా మనం మనల్ని మనం పాలించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ మళ్ళీ గతించిన పునర్వైభవం ఏదైతుందో విశ్వగురుగా భారత్ విరాజిల్లింది. మళ్ళీ ఆ దిశగా మనం వెళ్తున్నాం. ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానానికి దగ్గరికి వచ్చాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో మళ్ళీ విశ్వగురుగా మనం పునర్వైభవాన్ని సాధించుకుంటాం.
సార్, అయితే ప్రస్తుతం సినిమా చూసారు, అలాంటి క్యారెక్టర్లు ఇప్పుడు నడుస్తున్న రాజకీయాల్లో ఎవరైనా కనిపించారా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల్లో కానీ?
అది వేరు, అంటే ఆ ఆ రోజులు వేరు. ఆ రోజులు వలస పాలకులతో మా పోరాడారు. ఇవాళ అటువంటి వలస పాలకుల మనస్తత్వాన్ని వంట పట్టించుకున్న వాళ్ళతో ఇవాళ భారతీయ జనతా పార్టీ పోరాడుతూ ఉంది. ఆ పార్టీని ఇవాళ భూస్థాపితం చేసే దిశగా తీసుకెళ్ళాం. ఎవరైతే వీళ్ళ ఈ చరిత్రను వక్రీకరించి ఈ వలస పాలకులని గొప్పగా చూపించే ప్రయత్నం చేసిందో ఇవాళ ఆ పార్టీ అనేక రాష్ట్రాల్లో కనుమరుగైపోయింది. ఇవాళ మన జాతీయ భావాన్ని పెంపొందించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కొన్ని చోట్ల ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడే అడిగారు స్టాలిన్ గురించి. స్టాలిన్ నేను న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఈ బానిస మనస్తత్వాన్ని ఏదైతే మెకాలే మనకు అలవర్చాడో దాని నుంచి బయటకు వచ్చే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మళ్ళీ అటువైపే తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతాయి. అంటే ఈ మధ్య రాష్ట్రాల మధ్య, జాతుల మధ్య వైషమ్యాలు పెంచి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. అయితే వారి నుంచి విముక్తి కలిగించాల్సి ఉంది. ప్రజల్లో ఆ చైతన్యాన్ని రగిలించాల్సి, మనమంతా ఒకటే, విభిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ మనమంతా ఒకటే అనే భావన ఈ యువతలో ముఖ్యంగా రగిలించాల్సిన అవసరం ఉంది.
Sir, one last question, Jaganmohan Reddy అసెంబ్లీకి ఒక్కరోజు వచ్చి వెళ్ళాడు. సో దాని మీద మీరు ఏం చెప్తారు? అంటే ఆ సిక్స్టీ ఏదైతే ఉందో దానికోసం వచ్చంట వచ్చారంటారా, లేకపోతే ఇంకేమన్నా కారణం ఉందంటారా?
ఖచ్చితంగా దానికోసమే వచ్చారు. ఆయన ప్రజా సమస్యలు ఒక వేదిక అనే విషయం ఆయన మర్చిపోతే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి తన బాధ్యత ఏంటనేది చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో సుదీర్ఘకాలంగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, ముఖ్యమంత్రికి కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తికి ప్రజలు తను ఎందుకు ఎందుకు గెలిపించారు? వాళ్ళ ఆకాంక్షలకి మనోభావాలకి అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజా సమస్యల మీద గలమెత్తాల్సిన అవసరం ఉంది. దానికి సరైన వేదిక అసెంబ్లీ అనే విషయాన్ని ఆయన మర్చిపోయి ప్రవర్తిస్తున్నాడు. ఎక్కడ రద్దు అవుతుందో తన సభ్యత్వం అనే ఒక స్వార్థంతో వచ్చాడు తప్పిస్తే ప్రజల కోసం రాలేదు. అయిపోతున్నాయి, మళ్ళీ నెక్స్ట్ డేనే ఆయన మళ్ళీ ఆయన ప్యాలెస్కి వెళ్ళిపోవడం.
సో చావా మూవీ అయితే చాలా బాగుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం కోసమే అసెంబ్లీకి రావడం కూడా జరిగింది. అది అయిపోయింది కాబట్టి ఆయన one day one man show లాగా వన్ డే వచ్చి వెళ్ళిపోవడం కూడా జరిగిందని కూడా హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ అనిల్తో Nagasri, Vijayawada, mega nine TV.